ఈరోజు ఉత్తర తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా మాట్లాడుతున్న అరుణ జ్యోతి గారిని, మరి అట్లాగే తమ్ముడు శ్రీను, భాగ్యశ్రీను జిల్లా కార్యదర్శి, మరి తమ్ముడు శ్రీనివాస్ గౌడు జిల్లా ఉపాధ్యక్షుడు. మరి ఇలా తాళ్లరాంపూర్ వీడిసి ఆడంబరాలు ఎక్కువైపోయినాయి కాబట్టి మరి వాళ్ళ దౌర్జన్యము గవర్నమెంట్ ఎంబటినే రద్దు చేయాలా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ వీడీసీ అనేది పేర్లు లేకుండా చేయాలి. మరి ఈ ఆగడాలు ఆగకపోతే ఇంకా పెద్ద ఎత్తున మా బీసీ, ఎస్సీ, ఎస్టీలు అందరు కలిసి ఇంకా పోరాటం చేస్తామని చెప్తున్నాము. అట్లాగే మరి ఇలా ఆడియో సారికి కూడా అందరము కుల సంఘాలు జేఏసీ తరఫు నుంచి మెమోరాండం కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి రాజ్యాంగము పట్ల, రాజ్యాంగం రాసిన దాని మీదకి వెళ్ళి ప్రజలందరూ మేలుకోవాలా, దాని అనుసారంగా నడవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి జిల్లా వ్యాప్తంగా ఎక్కడైనా కుల బహిష్కరణ కానీ సాంఘిక బహిష్కరణ కానీ చేస్తే మాత్రము ఈ మా పార్టీ తరఫున మేము ఎవరు వచ్చినా మేము వాళ్ళకు అండగా నిలబడి ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఆర్మూర్లో జరిగిన జేఏసీ అన్ని కులాలు మరి పోరాటము జరిగింది కాబట్టి మరి ఎంబటినే తాళ్లరాంపూర్ న్యాయం జరగకపోతే మా పార్టీ పరంగా పెద్ద ఎత్తున యుద్ధమ కార్యక్రమం చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కొన్ని రోజుల కిందట మోర్తాడ్ మండలం తాళ్లరాంపూర్ గ్రామంలో వీడీసీ వాళ్ళు గౌండ్ల కులస్తులని సాంఘిక బహిష్కరణ చేసిన సందర్భంగా ఈరోజు ఆర్మూర్లో పెద్ద ఎత్తున అన్ని కులస్తులు కలిసి, అన్ని కులస్తులు, గొల్లోళ్ళు, యాదవ్స్, వాళ్ళంతా మన ఎస్సీలు అందరు అన్ని కులాలను కలుపుకొని ఈరోజు పెద్ద ఎత్తున ర్యాలీ తీయడం జరిగింది. ర్యాలీలో వీళ్ళందరూ కూడా సంతోషంగా అందరూ రావడం జరిగింది. ర్యాలీని సక్సెస్ఫుల్గా చేసుకున్నాం. ఈరోజు మేము ఆర్డీఓ గారికి URTP నుంచి మేము మెమోరాండం, వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు తక్షణమే న్యాయం ఇప్పటికీ జరగలేని ఎడల మేము URTP నుంచి కంపల్సరీగా మేము దీన్ని ఉద్యమంగా తీసుకొని దీన్ని కంపల్సరీ మేము ముందుకు తీసుకుపోతాం. ఇంకోటి, ఎక్కడైనా ఏ ఊర్లో అయినా సరే ఈ విలేజ్లలో వీడీసీల మీద దౌర్జన్యం, వీడీసీలు దౌర్జన్యం చేస్తే మా పార్టీ దగ్గరికి వస్తే మేము తక్షణమే మేము దాన్ని చర్య తీసుకుని న్యాయ పోరాటం చేసి వాళ్ళకి న్యాయం చేస్తామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పేద ప్రజలకు ఎక్కడైనా అన్యాయం జరిగితే మా పార్టీ ముందుండి పోరాడుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.